అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్ మురళీ నాయక్ని కడసారి చూసేందుకు జనం భారీ ఎత్తున తరలి వస్తున్నారు. ఆయన స్వగ్రామం అనంతపురం జిల్లాలో ఆయన స్వగ్రామం పూర్తి జనసంద్రంగా కనిపిస్తోంది. కన్నీటి నివాళితో ఈ దేశం కోసం మురళీనాయక్ చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటున్నారు. దాదాపు లక్ష మంది వరకు మురళీనాయక్ అంత్యక్రియలకు హాజరయ్యారు. దేశ సరిహద్దుల్లో ప్రాణాలు కోల్పోయిన మురళీనాయక్ వీరమరణం తీవ్ర విషాదాన్ని నింపింది. ఆయన స్వగ్రామం సత్యసాయి జిల్లా కల్లితండా కన్నీరు పెడుతోంది. ఆదివారం మురళీనాయక్ అంత్యక్రియలు కావడంతో సమీప గ్రామాల ప్రజలే కాదు, చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా తరలివచ్చి వీర జవాన్కు నివాళులర్పిస్తున్నారు. వీర జవాన్ మురళీనాయక్ కుటుంబాన్ని ఏపీ మంత్రులు పరామర్శించారు. వీర జవాన్ మురళీనాయక్ భౌతిక కాయానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివాళులర్పించారు. అనంతరం మురళీనాయక్ కుటుంబాన్ని పవన్ పరామర్శించి అతని తల్లిదండ్రులను ఓదార్చారు. ధైర్యంగా ఉండాలని కోరారు. మురళీనాయక్ భౌతిక కాయానికి మంత్రులు నారా లోకేష్, అనిత, సవిత నివాళులర్పించారు. రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, ఆమె కురుడు కుమారుడు శ్రీరామ్ కల్లితండాకు చేరుకొని ఆ మురళీనాయక్ తల్లిదండ్రులను ఓదార్చారు. జవాన్ మురళీనాయక్ కుటుంబానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటాయని ఏపీ మంత్రులు హామీ ఇచ్చారు. మురళీనాయక్ కుటుంబానికి యాభై లక్షల రూపాయల ఆర్థిక సాయం, ఐదెకరాల భూమి, ఇంటి కోసం మూడు వందల గజాల స్థలం ఇస్తామని పేర్కొన్నారు. మురళీనాయక్ తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామన్నారు. మురళీనాయక్ మెమోరియల్ కట్టాలని నిర్ణయించామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. జిల్లా హెడ్ క్వార్టర్స్లో కాంస్య విగ్రహ నిర్మాణానికి ఏర్పాటు చేస్తామని చెప్పారు లోకేష్.
ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కింద యాభై లక్షల రూపాయలు, దాంతోపాటు ఐదు ఎకరాల భూమి, ఇల్లు కట్టుకునేదానికి మూడు వందల గజాలు ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది. అంతేకాకుండా కుటుంబాల కోరిక మేరకు కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం ఇస్తే, ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే బాగుంటుందని అడిగారు. కుటుంబంలో అంటే బిడ్డలు ఎవరు లేరు, ఒకే బిడ్డ కనుక తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేది కూటమి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఇంతేకాకుండా అత అంత్యక్రియలు సొంత భూమిలో జరుగుతుంది కనుక మెమోరియల్ కూడా కట్టాలని నిర్ణయించాం.
ఇంకో పక్కన జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కాంస్య విగ్రహం కూడా ఏర్పాటు చేసి కేవలం తెలుగులే కాదు భారతీయులు మురళీ నాయక్ని ఆదర్శంగా తీసుకునే విధంగా ప్రభుత్వం ఉంటుందని తెలుపుకుంటూ.
మురళీ నాయక్ భౌతిక కాయం వద్ద వైసీపీ నేతలు ఉషా శ్రీచరణ్, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిలు కూడా నివాళులు అర్పించారు. అతని తల్లిదండ్రులను ఓదార్చారు. యుద్ధంలో మురళీ నాయక్ చూపించిన తెగువ, ఆయన త్యాగం దేశంలోని ప్రతి పౌరునికి స్ఫూర్తినిస్తుందన్నారు. ఆయన కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందన్నారు. ఈ నెల పదమూడున జగన్ కల్లితండాకు వచ్చి మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శిస్తారని వాళ్ళు ప్రకటించారు. మురళీ నాయక్ రెండు వేల ఇరవై రెండు నవంబర్లో అగ్నివీర్ ద్వారా సైన్యంలో చేరాడు. అతనికి ఎనిమిది వందల యాభై ఒక్క లైట్ రెజిమెంట్లో పనిచేశాడు. శిక్షణ అనంతరం మొదట అస్సాంలో, తర్వాత పంజాబ్లో విధులు నిర్వర్తించి ఇటీవల జమ్మూ కాశ్మీర్కు బదిలీ అయ్యాడు. ఇటీవల సరిహద్దుల్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో దేశం కోసం ధైర్యంగా పోరాటం చేశాడు మన మురళీ నాయక్. ఈ పోరాటంలో వీర మరణం పొందాడు. మే తొమ్మిదవ తేదీన తెల్లవారుజామున రెండు గంటల సమయంలో మురళీ నాయక్ ప్రాణాలు ఈ దేశం కోసం అర్పించాడు. తన రక్తాన్ని చిందాడు. పాకిస్తాన్ వైపు నుండి జరిగిన భారీ షెల్లింగ్లో మురళీ నాయక్ తీవ్రంగా గాయపడగా అతని ఆసుపత్రికి తరలించే క్రమంలోనే ఈ దేశం కోసం తుది శ్వాసను విడిచాడు మురళీ నాయక్. శనివారం సాయంత్రం ముందుగా బెంగళూరు ఎయిర్పోర్టుకు మురళీ నాయక్ పార్థివ దేహం చేరుకుంది. అక్కడి నుంచి శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు వీర జవాన్ మురళీ నాయక్ పార్థివ దేహం చేరుకుంది. గ గుమ్మయ్య గారిపల్లి నుంచి కల్లితండ వరకు దాదాపు మూడు వందల వాహనాలు, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, వేలాది మంది ప్రజలతో ఘన నివాళి అర్పించారు. మురళీ నాయక్ అమర్ రహే అంటూ నినాదాలు చేస్తూ జవానుకు తమ తుది వీడ్కోలు పలికారు. మురళీ నాయక్ త్యాగాన్ని ఈ దేశం ఎప్పటికీ మర్చిపోలేదు. మురళీ నాయక్ వీరత్వాన్ని ఈ దేశం స్ఫూర్తిగా తీసుకుంటుంది. ఈ దేశం కోసం పాకిస్తాన్ వంటి ఒక క్షుద్ర దేశం భారత్ పైన దొంగదాడి చేస్తుంటే, భారత్ పైన కాల్పులు జరుపుతూ భారత ప్రజల జీవితాన్ని నాశనం చేయాలని భావిస్తుంటే ఆ తరుణంలో వీరుడిలా ధీరుడిలా సైన్యం సైన్యంలో ఉన్న మురళీ నాయక్ బార్డర్లో ఈ దేశం కోసం ఎదురు నిలబడ్డాడు. పాకిస్తాన్తో తలబడ్డాడు. ఈ ప్రాణం పోయి ప్రాణం పోయినా సరే నా దేశంలోకి పాకిస్తాన్ ముష్కరులను చొచ్చుకురానివ్వనంటూ ఈ దేశం కోసం తన వీరత్వాన్ని ప్రదర్శించాడు మురళీ నాయక్. మురళీ నాయక్ చిన్నప్పటి నుంచి దేశభక్తి ఎక్కువ. ఒక తండాలో పుట్టినప్పటికీ, ఒక గిరిజన కుటుంబంలో పుట్టినప్పటికీ మురళీ నాయక్కి ఈ దేశమంటే ప్రేమ, ఈ దేశం అంటే ఎంతో ఇష్టం. అందుకే తను చదువుకున్న తర్వాత కేవలం ఇరవై మూడేళ్ల వయసు మాత్రమే మురళీ నాయక్ది. ఉద్యోగం కోసం కాదు, ఈ దేశం కోసం నేను పోరాడుతానంటూ మురళీ నాయక్ అగ్నివీర్ ద్వారా సైన్యంలో చేరాడు. మురళీ నాయక్ తల్లిదండ్రులకు ఒకే ఒక్క కొడుకు. తన ఒక్క కొడుకుని ఎంతో ప్రేమగా అల్లారుముద్దుగా పెంచుకున్నారు మురళీ నాయక్ తల్లిదండ్రులు. అతన్ని వేరే ప్రాంతానికి ఊరు దాటనివ్వడానికి కూడా ఇష్టపడని ఆ తల్లిదండ్రులు.
తను చదువుకునే వయసులో, తన చిన్నగున్న చిన్నగున్న వయసులో కనీసం పక్కూర్లో నిద్రించిన భరించలేని ఆ తల్లిదండ్రులు ఈ దేశం కోసం నేను యుద్ధం చేస్తాను, ఈ దేశం కోసం నేను కాపలాకు వెళతాను, ఈ దేశ పౌరులను రక్షించే బాధ్యత నేను మోస్తానంటూ మురళీనాయక్ బయలుదేరుతున్నప్పుడు ధైర్యంగా అతన్ని సైన్యం వైపు నడిపించారు అతని తల్లిదండ్రులు. మురళీనాయక్ మరణం ఎప్పటికీ జీర్ణించుకోలేనిది ఆ తల్లిదండ్రులకు. ఎందుకంటే ఒక్కగానొక్క కొడుకు మురళీనాయక్, ఒకే ఒక్క కొడుకు. తమ బిడ్డ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పిస్తే ఆ తల్లిదండ్రులు కన్నీరు కారుస్తుంటే తెలుగు వాళ్ళు ప్రతి ఒక్కరూ కంట తడి పెట్టుకుంటున్నారు. ఈ భారతదేశం మొత్తం మురళీనాయక్కి నివాళి అర్పిస్తోంది. ఈ దేశం కోసం నీ ప్రాణాలు అర్పించావా ఓ వీరుడా, ఈ దేశం కోసం నీ రక్తాన్ని చిందించావా ఓ వీరుడా అంటూ మురళీనాయక్ జోహార్లు అర్పిస్తోంది ఈ భారతదేశం. మురళీనాయక్ అంటే ఇప్పుడు ఒక సైనికుడు కాదు, మురళీనాయక్ ఇప్పుడు ఒక వీరుడు. ఈ దేశం కోసం ఈ దేశ పౌరుడుగా పుట్టిన ప్రతి ఒక్కడు మురళీనాయక్ని ఒక ఆదర్శంగా తీసుకోవాలి. ఈ దేశం నీళ్లు తాగినవాడు, ఈ దేశం మట్టి మీద పుట్టినవాడు, ఈ దేశం మట్టిని తెలు మట్టిని పట్టుకున్నవాడు, ఈ దేశం మట్టిలో కలిసిపోయేందుకు, ఈ దేశానికి సేవ చేసేందుకు వెనకడుగు వేయకూడదని మరోసారి చాటి చెప్పాడు మురళీనాయక్. మురళీనాయక్ చరిత్ర ఇరవై మూడేళ్ల వయసులోనే మురళీనాయక్లో ఉన్న దేశభక్తి, ఇరవై మూడేళ్ల వయసులోనే మురళీనాయక్లో ఉన్న కనిపించిన స్ఫూర్తి, ఇరవై మూడేళ్ల వయసులోనే మురళీనాయక్ ప్రదర్శించిన వీరత్వం, ధీరత్వం ఈ దేశం ఉన్నంతకాలం, ఈ పంచభూతాలున్నంతకాలం, ఈ దేశం సుభిక్షంగా, ప్రశాంతంగా, శాంతియుతంగా ఉన్నంతకాలం ఈ దేశం అతన్ని గుర్తుంచుకుంటుంది. మురళీనాయక్ కేవలం పాకిస్తాన్ పైన పగ తీర్చుకోవడానికి కాదు తన ప్రాణాలు అర్పించింది, పాకిస్తాన్ పైన యుద్ధం చేయడానికి మాత్రమే కాదు తన ప్రాణాలను అర్పించింది. మురళీనాయక్ ఈ భారతదేశంలో ఉన్న నూట యాభై కోట్ల ప్రజల రక్షణ కోసం తన ప్రాణాలను అర్పించాడు. ఈ భారతదేశంలో ఉన్న నూట యాభై కోట్ల ప్రజల సుఖశాంతుల కోసం తన ప్రాణాలు అర్పించాడు. ఈ దేశం కోసం, ఈ మట్టి కోసం తన ప్రాణాలు అర్పించాడు. మురళీనాయక్ కుటుంబాన్ని ఇటు సింగర్ మంగిలి కూడా, ఆమెది అనంతపురం జిల్లానే, ఆమె అనంతపురం జిల్లా నుంచి ఒక గిరిజన బిడ్డ కుటుంబంలో పుట్టింది మంగిలి. మంగిలి మురళీ నాయక్ మరణాన్ని తట్టుకోలేక ఆ కుటుంబాన్ని పరామర్శించింది. మనం వీడియోలో చూడొచ్చు. మురళీ నాయక్ పార్థివ దేహాన్ని తమ మొబైల్లో చూ రికార్డు చేసుకొని ఈ తన బిడ్డలకి, తమ భవిష్యత్ తరాలకి స్ఫూర్తిని నింపేందుకు అనేక మంది తమ మొబైల్ ఫోన్లలో మురళీ నాయక్ పార్థివ దేహం, మృతదేహం వీడియోల్ని రికార్డ్ చేసుకుంటున్నారంటే మురళీ నాయక్ ఒక స్ఫూర్తి ఏ స్థాయిలో ఈ ప్రజలు అర్థం చేసుకుంటున్నారో మనం ఒక్కసారి ఆలోచించాలి. మురళీ నాయక్ ఈ తెలుగు నేల మీద పుట్టి, ఈ తెలుగు గడ్డమై గడ్డపైన పుట్టి ముష్కరులపై పోరాటం చేసేందుకు, ఈ దేశాన్ని రక్షించడం కోసం ముందుకెళ్ళాడు. తుపాకీ భుజాన వేసుకొని సరిహద్దుల్లో కాపలాగా నిలబడ్డాడు.
పాకిస్తాన్ కొట్టిన దొంగ దెబ్బలో మురళీ నాయక్ తీవ్రంగా గాయపడి ఆసుపత్రికి చేర్పించేలోపే ప్రాణాలర్పించారు. అమ్మా భరతమాత, నీకోసం నా రక్తాన్ని చిందిస్తా. అమ్మా భరతమాత, నీకోసం, నీ బిడ్డల కోసం నేను నా ప్రాణాలైనా అర్పిస్తా అంటూ ఒక వీరుడిలా తన తుది శ్వాస విడిచాడు మురళీ నాయక్. మురళీ నాయక్ వీరత్వాన్ని ఈ దేశం, ఈ తెలుగు గడ్డ ఎప్పటికీ మర్చిపోదు. మీరేమంటారు? మురళీ నాయక్ లాంటి వీరుల్ని తయారు చేయాల్సిన తయారు చేసిన తల్లిదండ్రులకి మీరేం చెప్తారు? మురళీ నాయక్ లాంటి లాగా అనేక మంది సైనికులు మన దేశం నుంచి, మన తెలుగు గడ్డల నుంచి, తెలుగు గడ్డ నుంచి బార్డర్కి వెళ్ళారు, సరిహద్దుల్లో మన కోసం కాపలా కాస్తున్నారు. ఆ వీరులకి, ఆ ధీరులకి మీరు చెప్పే సెల్యూట్ ఏంటి? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి sumantv.